ఏండి అండి ప్లీజ్ అండి, మూడు రోజుల నుండి కంటి రెప్పార్పకుండా యూట్యూబ్ లో నేర్చుకున్నానండి. ప్లీజ్ అండి, ఆ ప్రయోగానికి ఒక్కసారి ఒప్పుకోండి.
వస్తే వస్తే ఈ ఒక్కసారి వదిలియే. ఇన్నిసార్లు నా మీద ప్రయోగం చేసావు, నేను ఒప్పుకున్నాను. ఈ ఒక్కసారి వదిలియే ప్లీజే బాబోయ్.
అరే అరే ఏమైంది? ఇద్దరు మొగుడు పిల్లలు అలా గొడవ పడుతున్నారు?
గొడవ పడట్లేదండి బాబు, ఇది యూట్యూబ్ లో ఒక ప్రయోగం నేర్చుకుంది, అది నా మీద ప్రయోగిస్తానంటుంది. మీరైనా నచ్చ చెప్పండి సార్.
నీ భార్య నీ గురించి ఏదో ప్రయోగం నేర్చుకుని ఉంటది, ఆమెని ఎంకరేజ్ చెయ్యాలి గాని మళ్ళీ నన్ను నచ్చ చెప్పమని చెప్తావేంటి?
బాగా చెప్పారు. ఏంటి ఏంటి అండి, బాబాయ్ కూడా చెప్పారు కదండి, ఈ ఒక్కసారి ఒప్పుకోండి ప్లీజ్ అండి.
పాపం అంతలా బ్రతిమలాడుతుంది, ఒక్కసారికి ఒప్పుకోవచ్చు కదయ్యా.
ఆవిడ మీద మీకు అంత జాలనిపిస్తే ఈసారికి మీరు ఒప్పుకోండి సార్.
పోనీలే అమ్మా, మీ ఆయన పిరికి పందలా ఉన్నాడు, ఆ ప్రయోగం ఏదో నామే చెయ్యమ్మా.
మీరు చాలా గ్రేట్ బాబాయ్ గారు. రండి, లోపడున్న బల్ల మీద పడుకోండి.
బల్ల మీద పడుకోవాలా? దేనికి?
పోస్ట్ మార్టం చెయ్యాలంటే పడుకోవాలి కదా బాబాయ్ గారు, నేను నేర్చుకున్నది అదే.